ముఖ్యమంత్రి చంద్రబాబు మే 1వ తారీఖున నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మే 1వ తారీఖున నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. భద్రత, సభా ప్రాంగణం, సీఎం పర్యటించే గ్రామాల గురించి ఉన్నత స్థాయి అధికారులతో ఈ సందర్భంగా మంత్రి సమీక్షించారు.
ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశమైంది అన్ని శాఖల అధికారులు, జిల్లా స్థాయి, రెండవది ఆత్మకూరు నియోజకవర్గ స్థాయి. మీ మీ డిపార్ట్మెంట్ నోట్స్ తయారు చేసి రెడీగా ఉంచుకోండి. ఏ డిపార్ట్మెంట్తో అయినా రివ్యూ చేసే అవకాశం ఉంది. ఏ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్నైనా ఆయన రివ్యూలో పిలిపించి మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకు పర్టికులర్గా అన్ని శాఖలు చేయాలంటే ఆ రోజు కార్యక్రమంలో సీఎం గారికి సమయం ఉండదు. రెండు కార్యక్రమాలు ప్రధానమైన కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారికి. ఇప్పటికీ మనకు వచ్చిన సమాచారంలో మొదటిది హెలిప్యాడ్ దగ్గర ల్యాండ్ అయింది మొదలు నేరుగా ఎంఎస్ఎంఈ పార్క్కి వెళ్తారు. ఎంఎస్ఎంఈ పార్క్ అంతా కూడా ఒకసారి బై రోడ్డే ఆయన చూడటం, అక్కడనే దాదాపు రాష్ట్రంలో 45 నుంచి 50 ఎంఎస్ఎంఈ పార్కుల్ని మన ఆత్మకూరు నుంచే ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారితో మనకు వచ్చేటువంటి అతిథులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కార్యాలయంలోని స్పెషల్ సిఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు వస్తారు. ఇండస్ట్రీస్, ఎంఎస్ఎంఈ పార్కులకు సంబంధించిన ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇద్దరు మంత్రులు కూడా ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి గారితో పాల్గొనే అవకాశం ఉంది. ప్రోగ్రామ్ ఏదైతే నడుస్తుందో ఆన్గోయింగ్, లేకుంటే గవర్నమెంట్ నుంచి ఏం గైడ్ లైన్స్ వచ్చినాయో దాన్ని బేస్ చేసుకొని నేను ఒక డిస్ట్రిక్ట్ నోట్స్, తర్వాత పర్టికులర్గా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ లెవెల్, అది అర్బన్ మున్సిపాలిటీ కావచ్చు, 6 రూరల్ మండలాలు కావచ్చు, వీటన్నింటిలో ఉన్నటువంటి పూర్తి నివేదికల్ని తయారు చేయండి, మీ దగ్గర ఉంచుకోండి. 30th evening అంతా ఒక కాపీ మా ఆఫీస్కి కూడా మీరు పంపించండి. అలాగే వీటన్నిటితోటి ఎక్కడ ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు మాత్రం డిసైడ్ అయింది. అక్కడి నుంచి నేషనల్ హైవే మీద డైరెక్ట్గా 8.2 కిలోమీటర్ పార్క్ని ఆయన.